Sairam. చాలామందికి ఒక డౌట్ ఏంటంటే, కాంపౌండ్ వాల్స్ లేకుండా ఇల్లు కట్టుకోవచ్చా? కాంపౌండ్ వాల్ లేకపోతే ఏమవుతుంది? కరెక్టే, కాంపౌండ్ వాల్ లేకపోతే ఏమవుతుంది? ఎన్నో ఇళ్ళు ఉన్నాయి కాంపౌండ్ వాల్ లేకుండా. అంటే బాగా ఉన్న వాళ్ళు స్థలం పెద్దగా ఉండి ఓపెన్ ప్లేసెస్ చాలా వదిలి అంటే చక్కగా వాస్తుపరంగా కట్టుకోవాలి అనుకున్న వాళ్ళకి ఆ ఫెసిలిటీ అనేది ఉంటుంది. అప్పుడు కాంపౌండ్ వాల్ అవసరం. చిన్న చిన్న స్థలాలు ఇల్లు కట్టుకోవడమే మహాభాగ్యం. ఏదో స్థలం దొరికింది వంద యాభై గజాలు లో కూడా ఇల్లు కట్టుకుంటున్నారు చాలామంది. అలా ఎంతోమంది ఉన్నారు. గొప్ప వాళ్ళకంటే బీద వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కదా. Middle class, below middle class, ప్రతి వాడికి కూడా ఒక ఇల్లు, సొంత ఇల్లు ఉండాలని ఒక ఆశ ఉంటుంది. కానీ కరెక్ట్గా ఖాళీ స్థలాలు వదిలి కాంపౌండ్ వాళ్ళు కట్టుకొని గేట్లు పెట్టుకొని కట్టుకోవాలి ఎక్కడ కుదురుతుంది? ఉందే స్థలం చిన్నగా fifty square yards, forty square yards స్థలం అంతా ఇల్లు కట్టేసుకుంటాం. ఇంకా కాంపౌండ్ వాళ్ళు ఎక్కడ కడతాం? కాంపౌండ్ వాళ్ళు కడితే మళ్ళీ కొంచెం స్థలం పోతుంది. మొత్తం ఇల్లు కట్టేసి స్థలం అంతా ఇల్లు కట్టేసుకొని ఎక్కడో చిన్నగా ఒక ఓపెన్గా పెట్టుకొని ఒక గేట్ అంటూ పెట్టుకుంటారు. ఆ కాస్త అంత డోర్కి ఎదురుగా ఆ షో ఉండాలి అని. కొన్ని ఇళ్ళకైతే అది కూడా ఉండదు. ఇల్లు కట్టుకోవడమే గగనం, ఇంకా మళ్ళీ ఇవన్నీ ఎక్కడ పెట్టుకొని కట్టుకుంటారు? అంటే అలాంటి వాళ్ళు బాగుంటారా లేదా అనేది ఒక పెద్ద ప్రశ్న. వాస్తు వాళ్ళకు అన్వయిస్తుందా లేదా, అక్కడ వాస్తు పాటించే వీలుంటుందా లేదా? ఉన్న దాంట్లో కాస్త పాటిస్తారు. కాంపౌండ్ వాళ్ళు కట్టుకుంటే ఏమంటే అష్టదిక్కులన్నీ కూడా మన కాంపౌండ్లో ఉంటాయి, లేకపోతే స్కాటర్ అయిపోతాయి. ఎక్కడ హద్దు ఏర్పడుతుందో అంతవరకు అవన్నీ కూడా అంటే న్యాచురల్ సరౌండింగ్స్ ఒక ఎఫెక్ట్ ఆ ఇంటి పైన ఉంటుంది. కాంపౌండ్ వాళ్ళు కట్టుకున్నా ఉంటుంది, కట్టుకోకపోతే కొంచెం ఎక్కువగా ఉంటుంది అంతే. ఇప్పుడు తిరుపతిలో ఎంకనకి ఎక్కడ కాంపౌండ్ వాల్ ఉంది? ఉందా? నాలుగు మాడవీధులు ఉన్నాయి, కాంపౌండ్ వాల్ అంటే అక్కడ లేదు కదా. అయినా రాణిస్తున్నాడు కదా. ఆ స్థలం మహిమ, ఆ పుష్కరిణి యొక్క మహిమ, శ్రీనిలయం ఒక మహిమ, ఆ కట్టడం. సో కట్టడంలో కొన్ని జాగ్రత్తలు తీసుకొని చక్కగా కట్టుకుంటే కాంపౌండ్ వాల్ లేకుండా మంచి రిజల్ట్సే ఉంటాయి. అంటే నేను నా అనుభవం ఉన్న ఈ కొద్ది నలభై సంవత్సరాల అనుభవంలో గమనించింది, చిన్న చిన్న ఇళ్ళు ఉన్నవాళ్ళు కూడా హాయిగా ఉన్నారు. అంటే మరీ లక్షాధిప లక్షాధికారులు కాకపోయినా ఉన్న దాంట్లో చేసుకునే పనిలో సంతోషంగా హాయిగా బ్రతుకుతూ ఉన్నారు. కొన్ని చిన్న చిన్న కష్టాలు అందరికీ ఉంటాయి. బాగా కరెక్ట్గా కట్టుకున్న వాళ్ళ కష్టాలు లేవు, అందరికీ ఉన్నాయి. ఎంత హండ్రెడ్ పర్సెంట్ వాస్తు కట్టుకున్నా ఏదో ఒక తప్పదు. సో అలా కాంపౌండ్ వాల్ లేకున్నా బాధపడే అవసరం ఏం లేదు.
సైరక్ష.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.